మా గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల సంబరాల పండుగ. కర్నూలు జిల్లా మద్దికేరమండలం మదనంతపురం గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కేఈ శ్యాంబాబు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. గత ప్రభుత్వంలో పెన్షన్ 3000 రూపాయలు ఇవ్వడానికి 4 సంవత్సరాలు పట్టిందని, కానీ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రతి నెలకు 4000 రూపాయలు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తానని చెప్పిన మాట నిరూపించుకోవడం జరిగిందని, వికలాంగులకు అంధులకు 6000 రూపాయలు, నడవలేక మంచాన పడిన వ్యక్తికి 10,000 రూపాయలు ఇలాంటి పెన్షన్లు పంచడం వలన గ్రామాలలో ప్రజలు చాలా సంతోషంగా ఒక అద్భుతమైన పండుగ చేసుకోవడం జరిగిందని, మా గ్రామంలో తెలుగుదేశం పార్టీ వీధి లైట్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ వేసింది కానీ గత వైఎస్ఆర్సీపీ పార్టీ 5 సంవత్సరాలు ఏమీ అభివృద్ధి చేయలేకపోయిందని ఎంపీటీసీ శ్రీనివాసులు తెలియజేశారు. అలాగే గత ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు నీరు నింపుటకు ప్రయత్నాలు చేశారు. అందులో 70 చెరువులతో పాటు ఇప్పుడు మదనంతపురం చెరువుకి కూడా నీరు నింపే ప్రయత్నం చేయాలని పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారికి తెలియజేసి మా గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తామని ఎంపీటీసీ శ్రీనివాసులు గ్రామస్తులు తెలియజేయడం జరిగింది.
మా కర్నూలు జిల్లా మద్దికేరమండలం మదనంతపురం గ్రామము. మా గ్రామం నందు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన కె శ్యాంబాబు గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మా ఊరు గ్రామ ప్రజలకు అందరూ కూడా మా యొక్క కృతజ్ఞతలు. ఇక్కడ గతంలో పింఛను 2000ని 3000 చేయడానికి 4 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో అన్నమాట నిలబెట్టుకున్న ఎన్డీఏ కూటమి ఎన్టీఆర్ భరోసా పింఛన్ని 4000 రూపాయలు ఒకేసారి ఇస్తూ, గతంలో ఏప్రిల్ నుంచి 3 నెలలు అదనంగా ఇస్తూ కూడా 7000 రూపాయలు కూడా ఇచ్చినారు. వితంతువులకి 4000 రూపాయలు, వికలాంగులకి అంధులకి 6000 రూపాయలు పింఛను, మంచానికి పరిమితమైన వాళ్ళకు కూడా 10,000 రూపాయలు పింఛను. ఇలాంటి పింఛన్ స్కీమ్స్ కూడా ఒక పండగ వాతావరణం మాదిరిగా నిన్న ఎన్టీఆర్ భరోసా పింఛను కూడా మా గ్రామంలో అందరూ సంతోషంగా జరుపుకున్నారు. కావున మా గ్రామంలో గతంలో కూడా <clears throat> మేము చేసిన అభివృద్ధి పనులే కానీ ఈ 5 సంవత్సరాల గతంలో కూడా ఏం అభివృద్ధి పనులు కూడా జరగలేదు. మంచినీటి కానీ, ఒక సీసీ రోడ్స్ కానీ ఇలాంటివి కూడా, అలాంటి వాటి కోసం మేము ఇప్పుడు తిరిగి కూడా మేము సీసీ రోడ్స్ కానీ ఓచర్స్ ట్యాంక్స్, మా గ్రామంలో ఓచర్స్ ట్యాంక్ ముఖ్యంగా ఓచర్స్ ట్యాంక్ చాలా ప్రాబ్లం ఉంది, నీటి ప్రాబ్లం. అది ఓ డ్రైనేజ్ క్లీన్ చేయడానికి హరిత రాయబారులన్నీ కూడా వాళ్ళని నియమించి కూడా గ్రామ అభివృద్ధి కోసం సీసీ రోడ్స్ కోసం కానీ, ఓ ఇల్లు హౌసింగ్స్ కానీ, ఇంకా ఎవరికైనా పింఛన్ రాని వాళ్ళకు కూడా పింఛన్ వచ్చేటట్టు కూడా చేసి మా గ్రామ అభివృద్ధి కోసం మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కూడా మేము అంతా కష్టపడి కూడా తిరిగి అభివృద్ధి చేసుకుంటామని కూడా మేమందరూ కూడా కోరుకుంటున్నాం.
రోడ్డు కానీ కావాలా?
గతంలో టీడీపీ ప్రభుత్వంలో కె కృష్ణమూర్తి ఆధ్వర్యంలో 68 చెరువులకు కూడా నీటిని 70% వరకు పూర్తయినది అప్పట్లోన. అది కూడా మదనంతపురం చెరువు కూడా ఉంది ఆ లిస్టులో. దాన్ని కూడా మన ఆంధ్ర నియోజకవర్గం నీళ్ళు వచ్చేదాన్ని కూడా మేమందరూ కూడా కృషి చేసి అన్న ఆధ్వర్యంలో కూడా తెప్పియాలని కూడా మేము కోరుకుంటున్నాము. అందరికీ అన్ని సమస్యలు కూడా ఎమ్మెల్యే గారు సహకరించి పై అధికారులతో తీసుకుని వెళ్ళి మా ఆంధ్ర నియోజకవర్గం కూడా మా చెరువుకి నీళ్ళు నింపాలని కూడా కోరుకుంటున్నాము.